బుధవారం అర్ధరాత్రి పన్నెండు పన్నెండున్నర గంటల ప్రాంతంలో గాజుల రామారంలోని ఎల్ఎన్ బార్ దగ్గర నరేష్ మరియు అత నరేష్ యొక్క ప్రియురాలైన పూర్ణిమ అనే మహిళ, ఇంకొక వ్యక్తి వాళ్ళ బైక్లో పెట్రోల్ అయిపోవడంతో ఇంకో బైక్లో నుంచి పెట్రోల్ దొంగిలించడానికి ప్రయత్నించడంతో ఆ బార్ సిబ్బంది అయితే వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. దీంతో వీళ్ళు దీంతో పూర్ణిమ నరేష్కు ఫోన్ చేయడంతో నరేష్ వచ్చి అక్కడ ఉన్న వాళ్ళను బెదిరించి తన వద్ద ఉన్న అక్రమంగా ఉన్న కంట్రీ మేడ్ పిస్తల్తో వాళ్ళపై రెండు రౌండ్లు కాల్పులు జరిపాడు. దీంతో భయభ్రాంతులకు గురైన వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. ఈ సమాచారం అందుకున్న ఉదయం సమాచారం అందుకున్న పోలీసులు ఎంక్వైరీ చేయగా అతడు అక్రమంగా బీహార్ నుంచి కంట్రీమేడ్ పిస్తల్ను తెప్పించారని, ఒక వంద బుల్లెట్లు కొనుగోలు చేశాడని, అందులో ఇరవై బుల్లెట్ల వరకు ప్రాక్టీస్ వాడుకొని రెండు బుల్లెట్లను అయితే ఇక్కడ కాల్పులు జరిపాడని, మిగతా డెబ్బై బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నామని పోలీసులు డీసీపీ పోలీసుల ప్రెస్ మీట్లో డీసీపీ కోటిరెడ్డి అయితే తెలిపారు. ప్రియురాలైన మహిళతో సహా పదకొండు మందిని రిమాండ్ తరలించారు.
దాదాపు పదిహేను మంది నేరస్తుల్ని అదుపులోకి తీసుకొని ఈరోజు వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇందులో వివరాలు చూస్తే పూర్ణిమ, అజయ్ చంద్ర అండ్ గౌతమ్ వీళ్ళు ముగ్గురు కూడా మల్లంపేట నుంచి గాజుల రామారంలో వెళ్తున్న క్రమంలో వాళ్ళ బైక్ పెట్రోల్ అయిపోవడంతో ఆ ఎల్ఎన్ ఎల్ఎన్ బార్ దగ్గర ఉన్నటువంటి వెహికల్లో పెట్రోల్ తీసుకునేటువంటి క్రమంలో ఆ బార్ సంబంధించిన వాళ్ళు చూడడం, అడ్డగించడం. అంటే ఎవరిని హతమార్చాలని అయితే మనకి స్పెసిఫిక్గా లేదు. కాకపోతే ఇతను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంది కాబట్టి ఎవరన్నా అందులో ఉపయోగించుకోవాలి లేకపోతే బెదిరించాలనేటువంటి ఒక ఉద్దేశంతో తెచ్చుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇంకా కూడా డెప్త్కి పోతే మనకు అది కూడా తెలిసే అవకాశం ఉంటుంది.
ఇతను ఒక ఎమ్మెల్సీ అనుచరుడని, ఇతను ఈయన.